మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Star heroine Kruthishetty మనమే సినిమాతో ఖచ్చితంగా మరో బ్లాక్ బస్టర్ హిట్ ను సొంతం చేసుకుంటారని అభిమానులు ఫీలవుతున్నారు. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ మరో 2 రోజుల్లో జరగనుండగా పిఠాపురంలో ఈ ఈవెంట్ జరగనుండటం పవన్ ఫ్యాన్స్ తో పాటు మెగా అభిమానులకు సైతం ఎంతో సంతోషాన్ని కలిగిస్తోంది. అయితే Kruthishetty తాజాగా అభిమానులు అడిగిన ప్రశ్నలకు సంబంధించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తన తొలి సంపాదన 100 రూపాయలు అని చెప్పి ఈ బ్యూటీ నెటిజన్లను ఒకింత ఆశ్చర్యానికి గురి చేశారు. తాను చాలా బాగా పాటలు పాడతానని, అయితే ప్రస్తుతం తన సింగింగ్ టాలెంట్ బాత్ రూమ్కే పరిమితమైందని ఆమె తెలిపారు. నేను పాట పాడితే ఇంట్లో అమ్మానాన్నలకు నచ్చదని Kruthishetty పేర్కొన్నారు. కెరీర్ పరంగా డాన్స్ బేస్డ్ movie ఒకటి, యాక్షన్ బేస్డ్ movie ఒకటి చేయాలని ఉందని ఆమె చెప్పుకొచ్చారు. స్టార్ హీరో రామ్ చరణ్ అంటే చాలా ఇష్టమని, నటిగా మారాలని భావించిన తర్వాత రంగస్థలం చూశానని Kruthishetty కామెంట్లు చేశారు. తాను రామ్ చరణ్ కు ఫ్యాన్ అయిపోయానని ఆమె చెప్పుకొచ్చారు. నాకు నూడిల్స్ అంటే చాలా ఇష్టమని Kruthishetty పేర్కొన్నారు. వెజ్ నూడిల్స్ అయినా నాన్ వెజ్ నూడిల్స్ అయినా ఇష్టంగా తింటానని ఆమె చెప్పుకొచ్చారు. తాను టాటూ కల్చర్ ను ఫాలో అవ్వడం లేదని, తన శరీరంపై ఎలాంటి టాటూలు లేవని ఆమె చెప్పుకొచ్చారు. నాకు నిజాయితీగా ఉండే అబ్బాయిలు అంటే చాలా ఇష్టమని Kruthishetty పేర్కొన్నారు. తాను పెళ్లి చేసుకోబోయే వ్యక్తి పొడవుగా చూడటానికి బాగుండాలని ఆమె చెప్పుకొచ్చారు. హీరోయిన్ Kruthishetty చెప్పిన విషయాలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.